నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము త్రయోదశ సర్గః పదమూడవ సర్గ. రావణుడు నిర్మింపజేసిన శయనగృహములో కుంభకర్ణుడు శయనించుట, రావణుని దురాగతాలు, కుబేరుడు దూతను పంపి ఆతనికి ఉపదేశించుట, రావణుడు ఆ దూతను చంపివేయుట. అథ లోకేశ్వరోత్సృష్టా తత్ర కాలేన కేనచిత్ నిద్రా సమభవత్ తీవ్రా కుంభకర్ణస్య రూపిణీ. పిమ్మట కొంతకాలానికి బ్రహ్మదేవుడు పంపిన తీవ్రమైన నిద్ర ఆవులింతలు మొదలైన రూపములలో వచ్చి కుంభకర్ణుని ఆవహించెను. తతో భ్రాతరమాసీనం కుంభకర్ణో బ్రవీద్వచః నిద్రా మాం బాధతే రాజన్ కారయస్వ మమాలయం. పిమ్మట కుంభకర్ణుడు కూర్చొని ఉన్న సోదరునితో, రాజా, నన్ను నిద్ర బాధించుచున్నది, నాకు గృహమును నిర్మింపజేయుము అనెను. వినియుక్తాస్తతో రాజ్ఞా శిల్పినో విశ్వకర్మవత్ విస్తీర్ణం యోజనం స్నిగ్ధం తతో ద్విగుణమాయతం దర్శనీయం నిరాబాధం కుంభకర్ణస్య చక్రిరే. అప్పుడు రావణుడు ఆజ్ఞాపించగా విశ్వకర్మ వంటి శిల్పులు ఒక యోజనము అనగా ఎనిమిది నుండి పది మైళ్లు వెడల్పు, దానికి రెండు రెట్లు అనగా మూడు యోజనములు పొడవు ఉన్న చూచుటకు అందముగా ఉన్న విశాలమైన గృహమును కుంభకర్ణునకై నిర్మించిరి. స్ఫాటికైః కాంచనైశ్చిత్రైః స్తంభైః సర్వత్ర శోభితం వైడూర్యకృత సోపానం కింకిణీజాలకం తథా దాంతతోరణ విన్యస్తం వజ్రస్ఫటిక వేదికం మనోహరం సర్వసుఖం కారయామాస రాక్షసః. రావణుడు నిర్మింపజేసిన ఆ మనోహరమైన గృహము అన్ని సుఖములతో నిండి ఉండెను. స్ఫటికమణులు పొదిగిన చిత్రవర్ణములైన బంగారు స్తంభములు అన్ని వైపులా ప్రకాశించుచుండెను. ఆ భవనము యొక్క మెట్లు వైడూర్య మణిమాణిక్యములు పొదిగి కట్టబడెను. అక్కడక్కడ చిరుగంటలు వ్రేలాడుచుండెను. దాని ముఖద్వారమునందు దంతముతో చేసిన శిల్పములు ఉండెను. అరుగులు వజ్రములతోనూ స్ఫటిక మణులతోనూ కట్టబడెను. సర్వత్ర సుఖదం నిత్యం మేరోః పుణ్యాం గుహామివ తత్ర నిద్రాం సమావిష్టః కుంభకర్ణో మహాబలః బహూన్యబ్ద సహస్రాణి శయానో న చ బుధ్యతే. పుణ్యమైన మేరు పర్వత గుహవలె ఉన్న అంతటా సుఖకరమైన ఆ గృహములో ప్రవేశించిన మహాబలశాలి అయిన కుంభకర్ణుడు కొన్ని వేల సంవత్సరములు అట్లే శయనించి మేల్కొనలేదు. నిద్రాభిభూతే తు తదా కుంభకర్ణే దశాననః దేవర్షియక్ష గంధర్వాన్ సంజఘ్నేహి నిరంకుశః. కుంభకర్ణుడు ఆ విధముగా నిద్రాపరవశుడై పడియుండగా రావణుడు అడ్డులేనివాడై దేవతలను, ఋషులను, యక్షులను, గంధర్వులను పీడించెను. ఉద్యానాని విచిత్రాణి నందనాదీని యాని చ తాని గత్వా సుసంక్రుద్ధో భినత్తి స్మ దశాననః. చాలా కోపించిన రావణుడు నందనము మొదలైన విచిత్రములైన ఉద్యానములకు వెళ్లి వాటిని నశింపచేసెను. నదీం గజ ఇవ క్రీడన్ వృక్షాన్ వాయురివ క్షిపన్ నగాన్ వజ్ర ఇవోత్సృష్టో విధ్వంసయతి రాక్షసః. క్రీడించుచున్న ఏనుగు నదిని వలె, ఎగురగొట్టుచున్న వాయువు వృక్షములను వలె, విడవబడిన వజ్రాయుధము పర్వతములను వలె రావణుడు ఉద్యానాదులను ధ్వంసము చేసెను. తథా వృత్తం తు విజ్ఞాయ దశగ్రీవం ధనేశ్వరః కులానురూపం ధర్మజ్ఞో వృత్తం సంస్మృత్య చాత్మనః సౌభ్రాత్రదర్శనార్థం తు దూతం వైశ్రవణస్తదా లంకాం సంప్రేషయామాస దశగ్రీవస్య వైహితం. అప్పుడు రావణుడు ఆ విధముగా ప్రవర్తించుచున్నాడని తెలిసిన ధనాధిపతి అయిన ధర్మవేత్తయైన కుబేరుడు తన వంశమునకు తగిన ప్రవృత్తిని దృష్టిలో ఉంచుకొని దశగ్రీవునకు హితము ఉపదేశించుటకై ఒక దూతను లంకకు పంపెను. సగత్వా నగరీం లంకామాససాద విభీషణం మానితస్తేన ధర్మేణ పృష్టశ్చాగమనం ప్రతి. ఆ దూత లంకానగరము చేరి విభీషణుని వద్దకు వెళ్ళెను. విభీషణుడు ఆతనిని తగు విధముగా సత్కరించి వచ్చిన పనిని గూర్చి అడిగెను. పృష్ట్వా చ కుశలం రాజ్ఞో జ్ఞాతీనాం చ విభీషణః సభాయాం దర్శయామాస తమాసీనం దశాననం. విభీషణుడు కుబేరుడు మొదలైన బంధువుల కుశల వృత్తాంతమును అడిగి ఆ దూతకు సభలో కూర్చొని ఉన్న రావణుని చూపించెను. సదృష్ట్వా తత్ర రాజానం దీప్యమానం స్వతేజసా జయేతి వాచా సంపూజ్య తూష్ణీం సమభివర్తత.
ఆ దూత అక్కడ తన సహజ తేజస్సుతో ప్రజ్వలించుచున్న ఆ రాక్షస రాజును చూచి జయ విజయీభవ అని పలికి క్షణకాలము ఊరకుండెను. తం తత్రోత్తమ పర్యంకే వరాస్తరణ శోభితే ఉపవిష్టం దశగ్రీవం దూతో వాక్యమథాబ్రవీత్. పిమ్మట ఆ దూత శ్రేష్టమైన ఆస్తరణముతో ప్రకాశించుచున్న ఉత్తమమైన పర్యంకముపై కూర్చొని ఉన్న రావణునితో ఇట్లు పలికెను. రాజన్ వదామి తే సర్వం భ్రాతా తవ యదబ్రవీత్ ఉభయోః సదృశం వీర వృత్తస్య చ కులస్య చ. వీరుడవైన రాజా, మీ ఇద్దరి చరిత్రకు కులమునకు తగు విధముగా నీ సోదరుడు చెప్పినదంతా చెప్పెదను. సాధు పర్యాప్తమే తావత్ కృతశ్చారిత్ర సంగ్రహ సాధు ధర్మే వ్యవస్థానం క్రియతాం యది శక్యతే. మంచి నడవడికతో ఉన్నచో అదే చాలును. అందుచేత శక్యమైనచో అనగా సాధ్యమైనచో నీవు ధర్మ మార్గమును అవలంబింపుము. దృష్టం మే నందనం భగ్నం మృషయో నిహతాః శ్రుతాః దేవతానాం సముద్యోగస్త్వత్తో రాజన్మయా శ్రుతః. ఓ రాక్షసరాజా, నీవు భగ్నము చేసిన నందన వనమును నేను చూచితిని. నీవు ఋషులను చంపినట్లుగా విన్నాను. నీ మూలమున దేవతలు నీ సంహారము కొరకై ప్రయత్నించుచున్నట్లు నేను విన్నాను. నిరాకృతశ్చ బహుశస్త్వయాహం రాక్షసాధిప సాపరాధోపి బాలో హి రక్షితవ్యః స్వబాంధవైః. ఓ రాక్షసరాజా, నీవు నన్ను కూడా అనేక పర్యాయములు నిరాకరించినావు. బాలుడు అపరాధము చేసినను ఆతనిని బంధువులు రక్షించవలెను కదా. అహం తు హిమవత్ పృష్టం గతో ధర్మముపాసితుం రౌద్రం వ్రతం సమాస్థాయ నియతో నియతేంద్రియః. నేను రుద్రుని అనుగ్రహమును సంపాదించు వ్రతమును అవలంబించి నియమవంతుడనై ఇంద్రియములను నిగ్రహించుకొని ధర్మమును ఉపాసించుటకై హిమవత్ పర్వతము పైకి వెళ్ళితిని. తత్ర దేవో మయా దృష్ట ఉమయా సహితః ప్రభుః సవ్యం చక్షుర్మయా దైవాత్ తత్ర దేవ్యాం నిపాతితం. అక్కడ నేను పార్వతితో కూడి ఉన్న సర్వసమర్థుడైన పరమేశ్వరుణ్ణి చూచితిని. దైవవశము చేత నా ఎడమ కన్ను అక్కడ ఉన్న పార్వతీదేవిపై ప్రసరించినది. కాన్వేషేతి మహారాజ నఖల్వన్యేన హేతునా రూపం చానుపమం కృత్వా రుద్రాణీ తత్ర తిష్టతి. ఓ రాక్షసరాజా, ఈమె ఎవరై ఉండునా అను ఉద్దేశ్యముతోనే నేను అట్లు చూచినాను, కాని మరొక కారణము చేత కాదు. పార్వతి సాటిలేని రూపము ధరించి అక్కడ ఉండెను.
దేవ్యా దివ్య ప్రభావేణ దగ్ధం సవ్యం మమేక్షణం రేణుధ్వస్తమివ జ్యోతిః పింగళత్వముపాగతం. దేవి దివ్య ప్రభావము చేత నా ఎడమ కన్ను మాడిపోయినది. దాని కాంతి బూడిద చల్లినట్లు పచ్చగా అయిపోయినది. తతోహమన్యద్విస్తీర్ణం గత్వా తస్య గిరేస్తటం తూష్ణీం వర్షశతాన్యష్టౌ సమధారం మహావ్రతం. పిమ్మట నేను ఆ పర్వతము మీదనే మరి ఒక విశాలమైన చర్యకు వెళ్లి ఎనిమిది వందల సంవత్సరములు మౌనముతో ఆ మహావ్రతమును ఆచరించి తిని. సమాప్తే నియమే తస్మింస్తత్ర దేవో మహేశ్వరః తతః ప్రీతేన మనసా ప్రాహవాక్యమిదం ప్రభుః. ఆ నియమము పూర్తి అయిన పిమ్మట అక్కడ సమర్థుడైన మహేశ్వరుడు సంతోషించిన మనస్సుతో నాతో ఇట్లు పలికెను. ప్రీతోస్మి తవ ధర్మజ్ఞ తపసానేన సువ్రతా మయా చైతద్వ్రతం చీర్ణం త్వయా చైవ ధనాధిపా. ధర్మములు తెలిసిన మంచి నియమములు కల ఓ కుబేరా, నీ విషయమునందు సంతోషించి తిని. ఈ వ్రతమును నేను చేసి తిని, ఇప్పుడు నీవు చేసినావు. తృతీయః పురుషో నాస్తి యశ్చరేద్వ్రతమీదృశం వ్రతం సుదుష్కరం హ్యేతన్మయైవోత్పాదితం పురా. ఇట్టి వ్రతము చేయగల మూడవ వాడు ఎవ్వడూ లేడు. చేయుటకు చాలా కష్టమైన ఈ వ్రతమును పూర్వము నేనే కనుగొన్నాను. తత్సఖిత్వం మయా సౌమ్య రోచయస్వధనేశ్వరా తపసా నిర్జితశ్చైవ సఖా భవ మమానఘ. అందువలన ఓ కుబేరా, నీవు నాతో స్నేహమును అంగీకరింపుము. తపస్సు చేత జయింపబడిన మిత్రుడవు అగుము. దేవ్యా దగ్ధం ప్రభావేణ యచ్చ సవ్యం తవేక్షణం వైంగల్యం యదవాప్తం హి దేవ్యా రూప నిరీక్షణాత్ ఏకాక్షి పింగళీత్యేవ నామస్థాస్యతి శాశ్వతం. దేవి ప్రభావము చేత నీ ఎడమ కన్ను కాలిపోయింది. దేవి రూపమును చూచుట వలన ఆ కన్ను పచ్చగా కూడా అయినది. అందువలన నీకు ఏకాక్షి పింగళి అను పేరు స్థిరముగా ఉండగలదు. ఏవం తేన సఖిత్వం చ ప్రాప్యానుజ్ఞాం చ శంకరాత్ ఆగతేన మయా చైవం శ్రుతస్తే పాప నిశ్చయః. ఈ విధముగా శంకరునితో స్నేహము పొంది ఆతని అనుజ్ఞ తీసుకొని వచ్చిన నేను నీవు చేయుచున్న పాపకార్యములను గూర్చి వింటిని.
తదధర్మిష్ఠ సంయోగాన్నివర్త కులదూషణాత్ చింత్యతే హి వధోపాయః సర్షి సంఘైః సురైస్తవ. అందువలన కులమునకు అపకీర్తిని తెచ్చు అధర్మ కార్యముల నుండి దూరముగా ఉండుము. ఋషులు దేవతలు కలిసి నిన్ను చంపుటకు ఉపాయమును ఆలోచించుచున్నారు. ఏవ ముక్తో దశగ్రీవః కోప సంరక్తలోచనః హస్తాన్ దంతాంశ్చ సంపీడ్య వాక్యమేతదువాచః. ఆ మాటలు విన్న రావణుడు కోపము చేత కళ్ళు ఎర్రబడగా చేతులు చరచి పళ్ళు కొరుకుచు ఇట్లు పలికెను. విజ్ఞాతం తే మయా దూత వాక్యం యత్వం ప్రభాషసే నైవ త్వమసి నైవాసౌ భ్రాత్రాయేనాసి చోదితః. ఓ దూత, నీవు పలికిన మాటలు విన్నాను. నీవుగాని నిన్ను పంపిన నా సోదరుడు కాని ఇంక ఉండరు. హితం నైష మమైతద్ధి బ్రవీతి ధన రక్షకః మహేశ్వర సఖిత్వం తు మూఢ శ్రావయతే కిలా. ఆ కుబేరుడు చెప్పుచున్నది నాకు హితము కాదు. ఆ మూఢుడు తనకు మహేశ్వరునితో మైత్రి ఏర్పడినట్లు చెప్పుకొనుచున్నాడు కదా. నైవ చక్షమణీయం మే యదేతద్భాషితం త్వయా యదే తావన్మయా కాలం దూత తస్య తు మర్షితం న హంతవ్యో గురుర్జ్యేష్ఠో మమాయమితి మన్యతే. ఓ దూత, నీవింతవరకు మాటలాడినది క్షమింపదగినది కాదు. నేనింతవరకు ఆ కుబేరుణ్ణి సహించుటచే అన్న అగుటచే పూజ్యుడనైన నన్ను చంపడు అని నన్ను గూర్చి అతడు అనుకొనుచున్నాడు. తస్య త్విదానీం శ్రుత్వా మే వాక్యమేషా కృతా మతిః త్రీన్ లోకానపి జేష్యామి బాహువీర్యముపాశ్రితః. కాని ఇప్పుడు వాని మాటలు విన్న పిమ్మట బాహు పరాక్రమము చేత మూడు లోకములను జయింపవలెనని నిశ్చయించుకొన్నాను. ఏతన్ముహూర్తమే వాహం తస్యైకస్య తు వై కృతే చతురో లోకపాలాంస్తాన్ నయిష్యామి యమక్షయం. ఆ కుబేరుడు ఇట్లు పలికినందుకు నేను ఈ క్షణమునందే ఆ నలుగురు లోకపాలకులను యమలోకమునకు పంపివేసెదను. ఏవ ముక్త్వా తు లంకేశో దూతం ఖడ్గేన జఘ్నివాన్ దదౌ భక్షయితుం హ్యేనం రాక్షసానాం దురాత్మనాం. రావణుడు ఇట్లు పలికి ఖడ్గముతో ఆ దూతను చంపి వానిని దుష్టులైన రాక్షసులకు భక్షించుటకై ఇచ్చెను. తతః కృతస్త్వస్త్యయనో రథమారుహ్య రావణః త్రైలోక్య విజయాకాంక్షీ యయౌ యత్ర ధనేశ్వరః.
పిమ్మట రావణుడు స్వస్త్యయనము చేయించుకుని రథమునెక్కి మూడు లోకములు జయించవలెను అను కోరికతో కుబేరుడున్న చోటికి వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే త్రయోదశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.